పరచగలిగిన వాడు ఆయన. ఆయనకెళ్ళి చూడు.
ఆయన ఆయనకెళ్ళి చూడు.
అప్పులకెళ్ళి చూస్తావా? ఆర్థిక సమస్యలకి వెళ్ళి చూస్తావా? భయపెట్టే మనుషులకి వెళ్ళి చూస్తావా? పరువు ప్రతిష్టలకి వెళ్ళి చూస్తావా? ఆయనకి వెళ్ళి చూస్తావా? అవమానానికి అప్పగించడం తెలుసు, అవమానానికి పొందిన వాడిని అందలం ఎక్కించడం కూడా తెలుసు. దుర్మార్గుడా, కన్న తల్లి లాంటి దాన్ని చేయబట్టుకుంటావురా, కృతజ్ఞతాహీనుడా, కృతజ్ఞుడా, దుర్మార్గుడా హో అని బజారు బజారు ఊరూరంతా పాపం ద్వేషించుంటారు యోసేపుని. ఎరగడు, నిందపాలు. తర్వాత ఏం చేశాడు మరి పెద్ద ఆయన? ఏం చేశాడు పెద్ద ఆయన? నేరుగా తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఇప్పుడు ఆ బజారు ఆ ఊరు కాదు, మొత్తం ఐగుప్తు రాజ్యం మొత్తం కలిపిపోయి ఎక్కడ సాష్టాంగ పడ్డారు? మరి మీరే చెప్పారు కదా, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాడు, అన్నం పెట్టిన చేతిని పట్టుకున్నాడు, దుర్మార్గుడు, అట్ట అంటాడు ఇట్ట అంటాడు అంటే కదరా కదరా. మరి ఇప్పుడేంది మా అందరికీ అధిపతి అంటున్నారు. నీ నిందలను కూడా నీకు దీవెనలుగా మార్చగలిగిన దేవుడు నా దేవుడు, నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయనకి వెళ్ళి చూడాలా. నిందించిన వాళ్ళ మీద ప్రతీకారం చూడకూడదు. ఏడిచాడు వాడు. నిందల పాలు చేస్తే నన్ను అవమానపరిస్తే నా దేవుని కనికరం నా మీద ఇంకా ఎక్కువైతే, కనికరం ఎక్కువైందంటే ఇక నేను కింద కాదు, ఇక ఉన్నతాసనంలో కూర్చోబెడతాడు నన్ను తీసుకెళ్ళి. అరే వీళ్ళందరూ నిన్ను ఇంత దారుణంగా నిందించారు కనుక నా కోపం వస్తుందిరా. ఆ వస్తే ఏం చేస్తావు దేవా? లాభం లేదురా, నిన్ను ఇంకా పైకి ఎత్తాలా, వాళ్ళు ఇంకా ఏడిచావాలరా, నిన్ను ఇంకా పైకి ఎత్తుతాను నేను, అంతే. కాబట్టి ఎడు చూద్దాం, ఆయనకి వెళ్ళి చూడండి. కృంగిపోవటాలు, దిగులు పట్టాలు, విచార పట్టాలు, సీదేయటాలు, మనం ఏడిచి పక్కన వాళ్ళు ఏడిపించాలి, ఈ చెత్త తీసేయండి. నవ్వుతా నా దేవుడు, నా దేవుడు, హల్లెలూయా, హల్లెలూయా, ఆయన ఆయన ఆయన. మరి దేనికి వెళ్ళి చూడకు. వివేకం గల హృదయం కలిగిన వాడు ఇట్లా చూస్తాడు. నెంబర్ 1. నెంబర్ 2, రెండవది 4 దృష్టి కలిగి ఉంటాడు అన్నాను. మొట్టమొదటిది దేవునికి వెళ్ళి, రెండవది తనలోనికి తను చూసుకుంటాడు. తనలోనికి తను అంటే ఎక్కడ నేను తేడా పడుతున్నాను, ఎక్కడ నేను పొరపాటుగా ఉన్నాను, ఎక్కడ నేను బ్యాలెన్స్ తప్పుతున్నాను, నాలో ఎక్కడ లోపాలు ఉన్నాయనేది నిరంతరం వెతుక్కుంటా ఉంటాడు తమ్ముడు, ఉంటాడు తమ్ముడు. అది అది ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, లేకపోతే వదిలేయి, నీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు చెబుతా. వివేకం కలిగినోడు ఏం చేస్తాడు ఫస్ట్, తర్వాత అది తనలోనికి తాను చూసుకుంటాడు.
నేను మంచివాడినే, అందరూ చెడిపోయిన వాళ్ళు అనడు. కొంతమంది ఎంతన్నా చెప్పు, ఎవరు నేనా అస్సలు ఆహా ఒప్పుకోరు. నేను పెద్ద మనిషినే, నేను మంచిదాన్నే, నేను మంచోడినే అని ఏకాడికి తమను తాము సమర్థించుకుని ఎదుటోళ్ళని నిందిస్తూ ఉంటారు. నేనేదో కాస్త లెగిస్తే ఈ మధ్య లేకుండా తీసుకెళ్ళి పెట్టారు. అవసరం లేదులే, మళ్ళీ స్టాండ్ నేను ముగిస్తాను. ఏమండి లైన్లో ఉన్నారా? ఎన్నేళ్ళు? అమ్మయ్య, అందరు లైన్లోనే ఉన్నారే. అయిపోయింది, ఇంక రెండోది వచ్చింది, ఇంక రెండే. తనలోనికి తను చూసుకుంటాడు. ఏ విషయంలో తెలుసా? పొగుడుకోవటానికి కాదు, లోపాలు ఉంటే దిద్దుకోవటానికి. ఎప్పటికప్పుడు వివేక హృదయుడు తనలోనికి తను చూసుకుంటాడు. నాకు దేవుడు నేర్పింది ఇదే. రేయ్, ఎదుటోళ్ళలో తర్వాత వెతుకుతూ కానీ ప్రతిసారి ప్రతిరోజు నీలోనికి నువ్వు చూడటం నేర్చుకో కుమారుడా అన్నాడు. పక్కా ఒక శత్రువు నన్ను ఎలా వెతుకుతాడో నన్ను నేను అలా వెతుక్కుంటా. ఎవరైనా నన్ను వెతికే వాళ్ళు ఉన్నా కూడా నేను వాళ్ళని ద్వేషించను. ఎవరైనా నన్ను వెతికే వాళ్ళు ఉన్నా నేను వాళ్ళని ద్వేషించను. ఎందుకంటే వాళ్ళు నాకు హెల్పర్స్, వాళ్ళు నాకు సహాయకులు. ఎందుకంటే నాలో లోపాలని సరిగా వెతుక్కోలేకపోతే పాపం వాళ్ళు కష్టపడి వెతికి పెడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, స్టార్టింగ్లో 3 దాకా వాక్యం చెప్పేవాడిని. వాక్య ఆసక్తి మరి ఆ పిచ్చి చెప్పేవాడిని, వినేవాళ్ళు. మా అన్నయ్య వచ్చేవాడు నా దగ్గరికి. మా అన్నయ్య, అబ్బాయి నువ్వు మంచి ఆహారం పెడుతున్నావు కాదని నేను అనట్లా, మంచి ఆహారం పెడుతున్నావు కాదని నేను అనట్లా, కానీ టైం కాని టైంలో పెడుతున్నావు అన్నాడు. అంటే వినేవాళ్ళ స్థితిని నువ్వు అంచనా వేయట్లా. స్టార్టింగ్లో చెప్పాడు, వినేవాళ్ళ స్థితిని నువ్వు అంచనా వేయట్లా. నీకు దేవుడిచ్చిన ప్రత్యక్షతలు చెప్పుకుంటా పోతున్నావు, కానీ అవతల వాళ్ళ స్థితిని కూడా అంచనా వేయాలి. బలహీనులు ఉంటారు, బలవంతులు ఉంటారు, పిల్లతల్లులు ఉంటారు, బాగున్నోళ్ళు ఉంటారు, బాగలేని వాళ్ళు ఉంటారు, నడువులు నొప్పుల వాళ్ళు ఉంటారు, కాళ్ళు చచ్చుబడ్డోళ్ళు ఉంటారు. నువ్వు ఆంతున గంటలు గంటలు కూర్చోబెట్టి మాట్లాడుతుంటే మరి వాళ్ళ గతి ఏంది? ఇప్పుడు నేను ఒక మాట చెప్పొచ్చు, ఏసునామములో పో, ఎవరిని మన్నాయన అనొచ్చు, నువ్వు శోధకుడిలాగా ఉన్నావు, నాకు పరిశుద్ధాత్మ నన్ను నడిపిస్తుంటే అడ్డగిస్తున్నావు నువ్వు అనొచ్చు. కానీ నేను వివేచించాను పాయింటే. నన్ను దేవుడు వాడుకునేదానికి నా దేవుడు నిలబెట్టినప్పుడు నన్ను ప్రేమించి కాటికి కాలు దాచిన ముసలి వాళ్ళు సైతం ఈ మాటలు వినటానికి వస్తారు.
ముసలి వాళ్ళు, పిల్ల తల్లులు, గర్భిణీలు, బలహీనతలతో ఉన్న వాళ్ళు అందరూ అన్ని రకాల వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడాలి నిజమే అని నా టైంని మార్చుకున్నా. 3 నుంచి 2ంటికి వచ్చా, ఇప్పుడు 2 నుంచి 1:30లోకి వచ్చా. స్తోత్రం. ఇక నేనే, ఇక మా వాడు చెప్పే పని లేకుండా నేనే బ్యాలెన్స్ చేసుకుంటున్నా. ఇక్కడే ఎక్కడో కూర్చొని ఉంటాడు మా వాడు. అసలు టైం అయిపోతుంది అనుకో, ఎక్కువసేపు అయిందనుకో జనం ఇబ్బంది పడతారు కదా, ముందు మావాడు ఇబ్బంది పడతాడు, ఏడున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ తీసుకొని కొన్ని తీసుకుంటా, ఇది నిజమే, ఇది నిజంగా దిద్దుకోవాల్సిన పాయింట్ అని అనుకున్నది తీసుకుంటాను నేను. నాకు తెలుసని అనేక విషయాలు తెలుసని గంటలు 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 మాట్లాడితే కష్టం కదా. అవతలాళ్ళ హృదయాలను కూడా గమనించాలి, అవతలాళ్ళ ఆరోగ్య స్థితిగతులు గమనించి మాట్లాడాలని క్రమపరుచుకున్నా. లేకపోతే 3 గంటలు కూర్చుని లేవనీయకుండా మాట్లాడతా. ఇక నడువులు గిడువులు అక్కడే పడి దొల్లాడాలి ఇక. అదిగో మమ్మ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక అంతే, అల్లాడిపోవాలా. కానీ మార్చుకున్నా. మనలోనికి మనం చూసుకోవాలి. ఒక వ్యక్తి ఒకవేళ సహేతుకమైన విమర్శ మనకు చేస్తే అది నిజంగా లోపమే అయితే తప్పనిసరిగా దిద్దుకోవాలి. అంతెందుకు అవతల వాళ్ళు మనల్ని ఆక్షేపించిన దాకా మనం ఎందుకు ఆగాలి? ముందే మనం ఆలోచన చేసుకుని కరెక్షన్ చేసుకుంటే పోయింది కదా. అదే కదా అసలు మనకు కావాల్సింది. ఏమంటారు? వివేకి తనలోనికి తను చూసుకుంటాడు. అవతల వాడిని మాట అనటానికి ఛాన్స్ ఈడు, అవతల డైలాగ్కి ఛాన్సే ఉండదు. ఫలానాది బ్యాలెన్స్ చేసుకుంటే బాగుండే అని అవతలోడు అనకముందే అది దిద్దుబాటు అయిపోయింది. ఎంతమందికి అర్థమైందో ఏమో. 2. మూడవది, సమాజం వైపు చూస్తాడు. మూడోది ఎటు చూస్తాడు? ఫస్ట్ దేవుని వైపు చూస్తాడు. రెండవది తనలోనికి, తన లోపాలలోనికి చూసి కరెక్షన్ చేసుకుంటాడు, దిద్దుకుంటాడు. మూడవది సమాజం వైపు చూస్తాడు. ఎందుకో తెలుసా? ఈ సమాజానికి నా అవసరత ఏముంది, ఈ సమాజానికి నేను ఏ విధంగా ఉపయోగపడాలి, ఈ సమాజాన్ని చక్కదిద్దడానికి నా వంతు నేనేం చేయాలి, ఈ సమాజానికి మేలు కలుగునట్లు నా పనేంటి అనే ఆలోచన కలిగి ఉంటాడు వివేక హృదయం కలిగిన వాడు. వివేకం లేనివాడు సమాజం ఎట్టబోతే నాకెందుకు, నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అని అంతవరకే ఆలోచిస్తాడు, అంతవరకే బతుకుతాడు. కానీ దేవుని పరిశుద్ధాత్మ ద్వారా వివేక హృదయం కలిగిన వాడు సమాజానికి నా అవసరత ఏంటి, సమాజాన్ని ఉద్ధరించడానికి నేనేం చేయగలను అని ఆలోచన చేస్తాడు. మూడవ విషయం, నాలుగవ సంగతి, శత్రువు కదలికల వైపు దృష్టి పెడతాడు. శత్రువు అసలు వాడు ఎటు నుంచి పనిచేస్తున్నాడు, ఏ వైపు నుంచి అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఎక్కడ మనల్ని దెబ్బ కొట్టడానికి కుట్ర పన్నుతున్నాడు, ఏ వ్యక్తుల్లో ఉండి కదులుతున్నాడు, ఏ విధంగా మనల్ని కృంగదీయటానికి ట్రై చేస్తున్నాడు, ఆ దృష్టి కలిగి ఉంటాడు. ఎటు ఎటు నాలుగోది ఎటు శత్రువు కదలికల వైపు దృష్టి కలిగి ఉంటాడండి వివేక హృదయుడు. వాడు అటాక్ చేసిందాకా ఆగడు, ఎత్తుకు ఎత్తు దెబ్బకు దెబ్బ పడిపోయి ఉంటుంది అక్కడ, అంతే. స్తోత్రం, హల్లెలూయా. వాడిని కనిపెడతా ఉంటాడు అనమాట. నేను కూడా కనిపెట్టుకుంటా ఉంటా. ఈ నాలుగు విషయాల్లో దేవుడి కృపను బట్టి నన్ను బ్యాలెన్స్ చేసుకోవడానికి నా దేవుడు నాకు కృపనిచ్చాడు. అదే ఈరోజు మీకు నేర్పుతున్నాను నేను. నాలుగోది ఎటు శత్రువు కదలికల మీద మైండ్ పెడతాడు. నా పిల్లలు ఇలా